అందరికీ నమస్కారం అండి. సాయి అని ఒక జర్నలిస్ట్ ఉన్నాడు. వాడు ఎవరు అధికారులు ఉంటే వాళ్ళ భజన చేస్తూ ఉంటాడు. చెక్క భజన మామూలుగా కాదు, భయంకరమైన చెక్క భజన చేస్తాడు. ఇతను యూట్యూబ్ పెట్టి ఆన్లైన్లోకి వచ్చినటువంటి స్టార్టింగ్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారికి పూర్తిగా అనుకూలంగా మాట్లాడాడు. ఎందుకు? వీడి డబ్బుల కోసం, వీడి వ్యూస్ కోసం, వీడి సబ్స్క్రైబర్ కోసం. కొన్ని సంవత్సరాల తర్వాత పవన్ కళ్యాణ్ గారిని వ్యతిరేకించి, జన సైనికులను వ్యతిరేకించి, ఏది వీళ్ళతో అవసరం తీరిపోయినాక, ఆ ఛానల్ గ్రోత్ అయినాక, వీళ్ళతో అవసరం తీరిపోయినాక వాడికి ఇష్టం వచ్చింది మళ్ళీ అదే పవన్ కళ్యాణ్ గారిని, మళ్ళీ అదే జన సైనికుల్ని, వీడేదో పెద్ద అపర మేధావి అన్నీ తెలిసిన వాడు వెళ్ళి వాడు ఇష్టం వచ్చినట్టు వాడు మాట్లాడాడు. సాయి అనే ఒక జర్నలిస్టు. మళ్ళీ తర్వాత టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినాక టీడీపీకి చెక్క భజన చేశాడు. మళ్ళీ జగన్ గారు అధికారంలోకి వచ్చినాక జగన్ గారికి అది చెక్క భజన చేశాడు. ఇప్పుడు మళ్ళీ టీడీపీ అధికారం వచ్చింది కదా, మళ్ళీ టీడీపీ వాళ్ళకి చెక్క భజన చేయడం మొదలు పెడుతున్నాడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి బీజేపీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వానికి చెక్క భజన చేస్తున్నాడు. ఇంకా జర్నలిజానికి విలువలు ఎక్కడుండే? ప్రజల్ని ఇలాంటి సాయి కాదు, ఇతని పేరు కసాయి. ప్రజల్ని ఇలాంటి వాళ్ళు వీళ్ళ బతుకు తెరువు కోసమో తెలియదు, వ్యూస్ కోసమో తెలియదు, లేకపోతే ఛానల్ గ్రోత్ కోసమో తెలియదు, ఏదేమైనప్పటికీ లేకపోతే ఇతర పార్టీల దగ్గర డబ్బులు తీసుకునే తెలియదు, నోటికి ఏది వస్తే అది చెబుతూ ఉంటాడు. ఆ సిచ్యువేషన్ సందర్భాన్ని బట్టి రాజకీయ నాయకుల్లాగా నోటికి ఏది వస్తే అది చెప్తూ ఉంటారు. ఓ పని చేయి సాయి గారు, నువ్వే రాజకీయ నాయకుడు అయిపో, బాగా ఉండే నీకు ఆ క్వాలిటీస్. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు చక్కభజన చేయడానికి కాదు నేను ప్రజలు ఆదరిస్తుంది. ప్రజలకు వాస్తవాలు తెలుపు, అంతేగాని నీ నోటికి గబ్బు నోటికి ఏది వస్తే అది చెప్పటం కాదు సాయి గారు. దయచేసి మీ పెద్దతనాన్ని కాపాడుకోండి. జన సైనికులు ఆల్రెడీ నీ మీద రివెంజ్లోనే ఉండారు. అందరూ కూడా నీ మీద ఆల్రెడీ వ్యతిరేకత మొదలైంది. ఆ సరిపల్లి రాజేష్ గారి మీద లాగా ఏదో ఒక రోజు నువ్వు నీ ఛానల్ మూసుకుని దుకాణం క్లోజ్ చేయాల్సిందే. జై హింద్, జై భారత్.